హలో అండి అందరికీ. ఈరోజైతే మాకు చాలా రోజుల తర్వాత జున్ను పాలు దొరికినాయండి. హాఫ్ లీటర్ జున్ను పాలు దొరికినాయి. ఇంకా వాటితో అయితే జున్ను చేసేసాను ఇంట్లో. హాఫ్ లీటర్ జున్ను పాలకి ఇంకో హాఫ్ లీటర్ పాలు పోసానండి, మామూలు పాలు. తర్వాత సరిపడినంత బెల్లం వేసేసేసి వాటిని ఒకసారి వడగట్టానండి. బెల్లంలో ఏంటో నలకలు వచ్చినాయి అనిపించింది నాకు, అందుకే వడగట్టుకున్నాను అనమాట. తర్వాత కుక్కర్లో పెట్టేసేసి 8 విజిల్స్ రానిచ్చానండి నేను. ఇంకా ఉడకలేదు అనిపిస్తే కనుక ఇంకా రానిచ్చుకోవచ్చు. పాలల్లోనే కొంచెం మిరియాలు ఇంకా యాలకులు దంచుకుని వేసేసుకున్నాను. 8 విజిల్స్కి మ్యాక్సిమం ఉడికిపోయిద్దండి జున్ను. ఇంకా ఉడకలేదు అనుకుంటే ఇంకా 2 విజిల్స్ రానిచ్చుకుంటే సరిపోతుంది. జున్ను అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. మేము నార్మల్గా ఉండేది పల్లెటూరులో అయినా మాకు జున్ను పాలు దొరికి అయితే చాలా రోజులు అవుతుందండి. అంతకుముందు మా పెద్దనాన్న వాళ్ళ అమ్మాయి వాళ్ళకి దొరికితే ఒకసారి ఇచ్చి పంపించింది, 1-2 సార్లు. అప్పుడు చాలా రోజులు వండుకు తిన్నామండి. మినిమం 4-5 సార్లు వండుకు తిన్నామేమో తను పాలు పంపించినప్పుడు. కానీ దగ్గర దగ్గర ఒక సంవత్సరం నుంచి అనుకుంటా అస్సలు అంటే అస్సలు దొరకట్లేదు జున్ను పాలు మాకు. మీ ఏరియాలో మీకైతే జున్ను పాలు దొరికితే కనుక మీరు ఎట్లా వండుకుంటారో ఒకసారి నాకైతే కామెంట్లో చెప్పండి. జున్ను అంటే మా అందరికీ ఇష్టమండి. ముఖ్యంగా విరిగిపోయిన జున్ను అండి. ఆ విరిగిపోయిన జున్ను అయితే మా ఆయనకి అలాగే మా వదినకి ఇద్దరికీ ఇష్టం అనమాట. అదైతే అస్సలు దొరకట్లేదు. ఇదే అంతంత మాత్రం అనుకుని దీంతోనే మమ అనిపించేసుకుంటే సరిపోయిద్ది. నా ఛానల్ని చూడడానికి అయితే చూస్తున్నారు కానీ ఎవరు కామెంట్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబర్స్ కూడా పెరగట్లేదండి. ప్లీజ్ మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్లో చెప్పండి. అది గుడ్ అయినా బ్యాడ్ అయినా పర్లేదు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.